అణగారిన వర్గాల మహిళలు చదువుకోవాలని వారికి చదువులు నేర్పిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని మాదిగ మిత్రమండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య కొనియాడారు. గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని కాంప్లెక్స్ ముందు శనివారం మాదిగ మిత్రమండలి ఆధ్వర్యంలో చదువుల తల్లి సావిత్రిబాయి 195వ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ మేరకు మాదిగ మిత్రమండలి నాయకులు సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోటగిరి పాపయ్య మాట్లాడుతూ మొదటిసారిగా మహిళలు చదువుకోవాలని సావిత్రిబాయి ఆలోచించారని, వారి కోసం పాఠశాలలను కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. దళిత మహిళలకు చదువు నేర్పడానికి సావిత్రిబాయి ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారని గుర్తు చేశారు.
దేశ ప్రజల కోసము జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఎంతో సేవ చేయడం జరిగింది. ఆనాడు చదువు లేని అటువంటి సందర్భం లోపల తన 11 సంవత్సరాల 13 సంవత్సరాల వయసులో 9 సంవత్సరాల సావిత్రిబాయిని పెళ్లి చేసుకొని అప్పుడు తన ఒక బ్రాహ్మణుని ఇంటికి పెళ్లికి పోతే ఈ వేషధారణ ఏంటిది, మనం బ్రాహ్మణులము రాజులము అని చెప్పని ఆయనను అక్కడికి వెళ్ళి ఆ పెళ్లి నుంచి వెళ్ళగొట్టడం జరిగింది. అప్పుడు ఆయన బయటికి వచ్చి చాలా బాధపడుతూ ఈ మనుషులను మనుషుల్లాగా చూస్తలేరు, ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాడన్నా మనిషిలాగా చూస్తా ఉన్నాడు, వాడు చదువు చెప్తా ఉన్నాడు, ఈ బ్రాహ్మణులు ఆడవాళ్ళు చదువుకోవద్దు, దేవుని గుళ్ళకు రావద్దు అనేటువంటి దుష్ట సాంప్రదాయాన్ని ఏం చేయాలని చెప్పాను. ఆయన చాలా మదన పడుతూ ఒకనాడ కూర్చొని బాగా ఆలోచించి దీని అంతటికి కారణము చదువు లేకపోవడమే అని అప్పుడు తన భార్యకు చదువు నేర్పించి ఆ చదువుతోటి ప్రతి గ్రామాలల్లా పోయి చదువు నేర్పిస్తూ వాడవాడలల్లా స్కూళ్ళు ఓపెన్ చేసి అప్పుడు చదువు నేర్పియాలని చెప్పని తన భార్యను కూడా చదువు నేర్పించి పాఠశాలలు ఏర్పాటు చేయించినటువంటి మహానుభావుడు. అప్పుడు తన చదువు చెప్పడానికి పోతే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఆడవాళ్ళు నువ్వు చదువు నేర్పిస్తావా అని చెప్పని పచ్చి పెండ తీసి మురికిపోయినటువంటి వాడిని కాలువలో ఉన్నటువంటి మట్టిని తీసి తన పైన కొడితే ఆమె చీరే రైకే మొత్తం పెండతోటి వాసనతోటి ఇంటికి వచ్చి ఏడిస్తే తను అన్నాడు, అమ్మ నువ్వు ఏడవద్దు, ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా మన పిల్లలే, మనం చదువు చెప్పాలి, నువ్వు ఇంకొక చీర తీసుకొని పొమ్మని చెప్పని ఒక చీరను మలుసుకొని సంచిలో పెట్టుకొని సంకలో పెట్టుకొని కనబడకుండా పోయి అక్కడికి పోయిన తర్వాత ఈ పెండగొట్టిన చీరను ఇడిచి మంచి చీర కట్టుకొని చదువు నేర్పించినటువంటి తల్లి. ఆమె చేసినటువంటి సేవలు ఎవరు కూడా చేయలేదు ఈ దేశం లోపల. సరస్వతి, లక్ష్మీదేవి అని ఇప్పుడు పూజించే దేవతలు ఉన్నారో లేరో కానీ ఆమె నిజమైన ఈ దేశానికి మనకు ఒక తల్లి, ఆమె సరస్వతి.
ఈ కార్యక్రమంలో మాదిగ మిత్రమండలి నాయకులు బూసిపక్క సంతోష్, బరిగెల ప్రభుదాస్, పంగరాజయ్య, గాదం మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.